హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. DSC రాస్తున్న విద్యార్థులందరికీ మంచి జరగాలని, వారు DSCలో విజయం సాధించి మంచి టీచర్గా స్థిరపడాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈ DSCలో విజయం సాధించాలి అంటే ఒక విజేతకున్న లక్షణం ఏంటంటే, మనకు DSCకి సంబంధించిన బిట్లు ఎక్కడ దొరికినా, ఏ పేపర్లో దొరికినా, ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో ఆ ప్రాక్టీస్ చేసిన వారికి ఎక్కువ మార్కులు వస్తాయి. మనం ప్రాక్టీస్ చేసిన బిట్లలో కూడా ఎక్కువగా 90% కరెక్ట్ అవ్వాలి. ఎవరు ఏ పరీక్ష పెట్టినా, ఎక్కడ పెట్టినా, ఎప్పుడు పెట్టినా మనం దానిలో 90% మార్కులు తెచ్చుకుంటుంటే మన విజయం అనేది మన సొంతం అయిపోతుంది. ప్రతి ఒక్కరికి విద్యా దృక్పథాలు అనే టాపిక్స్ కొత్తవి కాబట్టి ఈ బిట్స్ ప్రాక్టీస్ కోసం ఇస్తున్నాను. ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వస్తాయో వారు విజయం సాధిస్తారు తప్పకుండా. మనల్ని విజయం అనేది వరించాలంటే మనం ఎక్కడ ఎవరు పెట్టినా కూడా ఆ బిట్స్ని ప్రాక్టీస్ చేయటం చాలా మంచిది. ఈ బిట్స్ ఎవరైతే రాస్తున్నారో వారికి ఈ బిట్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయో అందరూ కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే తెలపండి. అదేవిధంగా వీటి ఆన్సర్లు అయితే మాత్రం నేను వెనకిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క ఆన్సర్ని చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. ఈ బిట్స్ అనేవి ఖచ్చితంగా మీ విజయానికి చాలా తోడ్పడతాయి. ఎవరైనా కానీ, ఎక్కడైనా కానీ, ఏ టెస్ట్ అయినా కానీ రాయగలుగుతుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని విజయం అయితే వరిస్తుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. నేను కూడా ఇలాగే ప్రతి ఒక్క పేపర్లోనూ వచ్చిన బిట్స్ని ప్రాక్టీస్ చేసేవాడిని. ఆ విధంగా నేను SA social స్టడీస్ని సాధించడంలో విజయవంతమయ్యాను. Thank you one and all.